హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. సరే, ఇంకా అట్లాగే మన వాళ్ళందరికీ కూడా చూద్దామనేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇందులో అయితే నేను అన్ని కలిపి పెట్టుకున్నాను. సింపుల్గా అందరు వేసుకునే ఐటమ్సే: ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, అట్లాగే కొంచెం పెరుగు కూడా వేసిన, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఒక టూ అవర్స్ ఇట్లాగా మ్యారినేట్ చేసి పెట్టిన అనమాట. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకు చికెన్ అనేది నార నార లాకు కాకుండా ఉడికిన తర్వాత ముక్క అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఎన్నోసార్లు మన ఛానల్లో చూపించినాను. అయితే ఈ మధ్య కాలంలో చాలా రోజులు అయింది చూపించక చికెన్ కర్రీ, అందుకోసమని అయితే వీడియో చేస్తున్నా. ఇంకా ఆషాఢ మాసము బోనాల పండుగ అయితే వచ్చేస్తుంది. మనకు చికెను మటను మనం అన్నీ వండుకుంటుంటాం కదా. అట్లాగే చికెన్ కర్రీ కొంచెం గ్రేవీ గ్రేవీగా, అట్లాగే కొంచెం పుల్లదనం ఇష్ట ఇష్టపడే వాళ్ళ కోసమని, మేమైతే కొంచెం పుల్లగా ఉంటే ఇష్టం మాకు, అందుకోసమని ఇదిగోండి కొద్దిగా చింతపండు కూడా నానేసిన చికెన్లోకి. చికెన్లోకి చింతపండు ఎలా ఉంటుంది లావణ్య అనుకోకండి. అసలు వంట వాళ్ళు మనకి ఈ రెసిపీ చెప్పారు. అసలు వంటలు చేసే వాళ్ళు వాళ్ళ చింతపులుసు వేస్తారు చికెన్లో, దగ్గరికి ఫ్రై చేసినా కూడా లగాన్ చికెన్లో కూడా, కానీ మనకు చెప్పారు. అయితే నేను ఒక రోజు మొత్తం అక్కడ నుంచి కదలకుండా కూర్చొని చూస్తే వాళ్ళు చింతపులుసు బాటిల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట మనకు షాపుల్లో, అవి వేస్తారనమాట. అందుకని చికెన్కి అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా నేను అప్పటి నుంచి ఒకటి రెండు సార్లు ఆ బాటిల్ తెచ్చిన తర్వాత మనం ఇంట్లో చేసుకునే చింతపులుసే కదా, ఇంకా కెమికల్ ఎందుకు అనేసి అవి మానేసి అప్పటి నుంచి ఎప్పుడైనా గ్రేవీ కర్రీ కావాలనుకున్నప్పుడు ఇట్లాగా చింతపులుసు వేసుకుంటాను. మీకు పులుపు ఇష్టం లేని వాళ్ళైతే దాన్ని స్కిప్ చేయొచ్చు. కాకపోతే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా వండుకోవాలనుకున్నప్పుడు, ఎక్కువ మంది వచ్చినప్పుడు కానీ, లేకపోతే కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు కానీ ఇట్లా చింతపండు వేసి వం చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇంక ఇందులో టమాటాలు ఎక్కువ పట్టవు, ఒకటి రెండు టమాటాలు పెద్ద సైజు వేసుకొని కొద్దిగా చింతపులుసు లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అది కూడా మధ్యలో వేస్తే ఉడకదు చికెన్ అనమాట. అవి వేసుకొని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా నేనైతే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నా, పుదీనా కూడా రెడీ పెట్టుకున్నా. ఇంకెందుకు ఆలస్యం, let start the chicken curry. ఏ వంట చేయాలన్నా ఫస్ట్ ఏం చేయాలి, స్టవ్ వెలిగియాలి. ఇంకా ఇదిగోండి ఆయిల్ అయితే పోసేసుకున్నా. ఫ్రెష్ అల్లం వెల్లిపాయ ఉంటేనే non veg కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. అట్లాగే ఫ్రెష్ గరం మసాలా కూడా ఇదిగోండి నేనైతే కొంచెం షాజీరా, అట్లాగే చెక్క, ఇలాచి ఒకటి రెండు ఇలాచీలు అట్లాగే వేస్తే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది రాదనేసి కొద్దిగా కచ్చాపచ్చాగా దంచిన అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి బిర్యానీ పువ్వు. ఈ మధ్య కాలంలో ఫుడ్ బయట హోటల్స్లో ఫుడ్ చెకింగ్ చేసే వాళ్ళు చూసి ఎన్నో హోటల్స్ బయటపడ్డాయి. అసలు క్వాలిటీ లేని ఫుడ్ అసలు హోటల్స్లో మంచి మంచి పెద్ద పెద్ద హోటల్స్లో, చిన్న దాంట్లో కూడా కాదు, పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ఫుడ్ క్వాలిటీ అనేది లేదు. చికెన్ అన్ని ఫ్రీజర్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి దాని డేట్ అయిపోయినా కూడా అలాగే వండేసి అది అప్పటికప్పుడు వేడి మీద మనకు వాసన రాదు, కానీ కడుపులోకి వెళ్ళిన తర్వాత దానితో చాలా డేంజర్ ఉంటుంది. వీలైనంత మటుకు అందరూ ఇంట్లోనే వండుకోండి. ఒక చికెన్లో ఎన్నో వెరైటీలు మనం చేసుకోవచ్చు. ఒకసారి ఇలా గ్రేవీ కర్రీ, ఒకసారి ఫ్రై, ఒకసారి మంచూరియా, ఒకసారి సిక్స్టీ ఫైవ్, ఏదైనా సరే మనం ఇంట్లోనే మన ఆయిల్ కావాలంటే ఒకసారి రెండు సార్లు వేయించిన దాన్నైనా వాడొచ్చు. కానీ బయట అస్సలు మంచిగా లేవు వాతావరణం కూడా, హోటల్స్లో కూడా చాలా మోసం జరుగుతుంది. తప్పకుండా ఒక పది సార్లు తినే వాళ్ళు కూడా తగ్గించేయండి, ఒకటి రెండు సార్లు వీలైనంత మటుకు. మొత్తం మానేయమని అయితే నేను చెప్పాను, కానీ వీలైనంత మటుకు తగ్గించండి, ఓకేనా? బయట ఫుడ్ మాత్రం చాలా తగ్గించి మంచి మంచి హెల్తీ ఫుడ్ ఇంట్లోనే టేస్టీగా మనమే వండుకొని తిందాం. ఇదిగోండి, ఇదంతా కూడా ఎక్కువ మటుకు ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మనం మంచిగా వండి పెడితే వాళ్ళు బయటికి వెళ్ళాలని అడగరు అనమాట. అట్లా అవి ఫ్రై అయ్యే వరకు ఇదిగోండి నేనైతే పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నా. ఎంబడే కోస్తే కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వస్తాయని కొద్దిసేపు దానికి కూడా రెస్ట్ ఇస్తాను అనమాట. పొట్టు తీసి పక్కకు పెట్టేస్తే మనం ఇట్లాగా గీరుకుంటే తొందరగా అవుతుంది, కళ్ళల్లో నుంచి నీళ్ళు రావు. మెయిన్ చికెన్ ఎప్పుడు కానీ తేంగానే అట్లాగా ఉప్పు కారం అన్నీ వేసి కలిపి పెట్టేసినాం అనుకోండి, కొద్దిగా పెరుగేయాలండి కంపల్సరీగా. వేస్తే చికెన్ కౌసువాసన రాదు అస్సలకే. ఇక అది ఎంత నానితే ముక్క అంత సాఫ్ట్గా వస్తుంది, వంట కూడా తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడుకుతుంది. ఎంత సే ఎక్కువసేపు నానితే అంత తొందరగా ఉడుకుతుంది చికెన్. ఇదిగోండి దీంతో కట్ చేస్తే అయితే సూపర్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఇవి మసాలాలు ఫ్రై అయ్యాయి కదా, ఉల్లిపాయలు వేయించుకోవాలి, ఈజీగా అయిపోతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ బ్యాచిలర్స్కి కానీ తెలవడం కోసమని ఎక్కువ ల్యాగ్ చేయకుండా ఫటాఫట్ వంట అయితే మీకు చూపించేస్తా. ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ ఆనియన్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతనే మనము ఇంకా మిగతా అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెము పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని అట్లాగే పుదీనా, పుదీనా కూడా డైరెక్ట్గా వేసిన దానికంటే కొంచెం ఇట్లాగా కట్ చేసి వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట చికెన్కి. అందుకోసమని లైట్గా ఇట్లాగా దొడ్డు బొడ్డు అయినా సరే కట్ చేసుకొని పుదీనా వేసేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ మొత్తం ఫ్రై వేగిన తర్వాతనే పుదీనా వేసుకోవాలి, లేకపోతే ఉల్లిగడ్డ గోలిచ్చినంతసేపు పుదీనా గోలిస్తే వాసన మొత్తం పోతుంది అనమాట. ఇట్లాగా ఇది ఇట్లా జర్ర ఒక్క మంట ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇంట్లో కలిపేటప్పుడు అల్లం వెల్లిపాయ వేసిన, ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లిపాయ మళ్ళీ కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అనమాట. ఈ పోపులో వేసేది మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, అందుకోసమని ఎక్కువ మాడనీయద్దు, జస్ట్ ఇది ఫ్రై అవ్వాలి అంతే, ఒక్క పచ్చివాసన పోయే వరకు.
ఇంకా అల్లం ఎల్లిగడ్డ వేస్తేనే అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో అసలు. ఇంకా అది జర్ర ఫ్రై అవ్వంగానే ఇదిగోండి నానబెట్టి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసేయాలి. కొంచెం పెరుగు వేస్తే కూడా మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది, చికెన్ కౌసు వాసన ఉండదు, అలాగే ముక్క సాఫ్ట్గా వస్తుంది, నార నార ఉండదు చికెన్. కొంతమంది వండితే నార నార వస్తుంటుంది కదా, అట్లా రాదనమాట. దాని మెయిన్ కారణం చికెన్ నానబెట్టకపోవడం. డైరెక్ట్గా వేసి వండితే చికెన్ నార నార వస్తుంది. మొత్తము ఉల్లిపాయ ముక్కలు అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా చికెన్కి మంచిగా పట్టుకునేటట్టుగా ఇట్లా పెట్టేసి అంతా మంచిగా ఇట్లా వెడల్పు అనుకొని చికెన్ ఒక ఐదు నిమిషాలు, కరెక్ట్గా ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. పెద్దగానే ఉండాలి స్టవ్ మంట. ఒక ఐదు నిమిషాలు ఇట్లా మూత పెట్టుకొని ఉంచాలి. నీళ్ళు చికెన్లో వచ్చే నీళ్ళన్నీ ఊరి చికెన్ మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇదిగోండి ఐదు నిమిషాలు మనం ఇట్లాగా పెట్టినామంటే చూడండి మా చిమ్నీ ఆటోమేటిక్ ఆన్ అయిపోతుంది అనమాట, ఎక్కువ స్టీమ్ వచ్చేసిందంటే. ఇదిగో నీళ్ళు ఇవన్నీ కూడా చికెన్లో నుంచి ఊరినవి. అట్లాగే మనం పెరుగు వేసుకున్నాం కదా, గట్టి పెరుగు వేసుకున్నాను నేను, దానివల్ల ఇదిగోండి వాటర్ ఎట్లాగా ఊరినాయో. ఇప్పుడు స్టవ్ కొద్దిగా చిన్నగా చేసుకొని ఇందులో ఇదిగోండి రెండు పెద్ద సైజ్ టమాటాలు, ఆల్రెడీ చింతపులుసు వేస్తాం కాబట్టి టమాటాలు ఎక్కువ వేయొద్దు, రెండే రెండు టమాటాలు, చిన్నగా ఉంటే ఒక మూడు, లేకపోతే ఒక రెండు. ఇంకా నేను చికెన్ కలిపిన దాంట్లోనే ఒక్కసారి ఇట్లా గట్టిగా విసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు టమాటాలు తొందరగా ఉడుకుతలేవు అసలు, అవి మొత్తం స్మాష్ అవ్వట్లేదు టమాటాలు. అందుకని నేనైతే కొంచెం ఇట్లాగా నలిపేసుకొని వేస్తాను అనమాట. ఇదిగో ఇట్లా వేసేసుకోవాలి. ఒకసారి ఒకసారి ఇట్లా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇంకా మన గ్రేవీకి తగ్గట్టుగా కన్సిస్టెన్సీ. నేనైతే ఎక్కువ పోయట్లేను, మళ్ళీ లాస్ట్లో చింతపండు చింతపండు రసం పోస్తాం కదా, అందుకోసం అయితే ఎక్కువ పోస్తలేను. చింతపండు రసం కూడా లాస్ట్కి వేయాలి, మొత్తం చికెన్ అంతా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేస్తాము అన్నప్పుడు పోసుకోవాలన్నమాట. ఇంక ఇట్లా పెట్టేసి కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ దీన్ని ఉడకనిచ్చినామంటే చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది, ఎయిటీ నైంటీ పర్సెంట్. ఆ తర్వాత చింతపులుసు వేసుకొని అప్పుడు మనం కొంచెం వేరే కొత్తిమీర అవన్నీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? అందుకే ఫాస్ట్గా అయ్యేట్టుగా చూపిస్తున్నా మీకు. ఇదిగోండి టమాటా మొత్తం మగ్గిపోయి ఇలాగా నూనె అంతా పైకి తేలాలన్నమాట. అట్లా తేలిందంటే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా గ్రేవీ అనేది మనము మనకి ఏ గ్రేవీ కావాలంటే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది ఎయిటీ నైంటీ పర్సెంట్. ఇప్పుడు ఇందులో నేను పులుసు పోస్తున్నాను, చింతపులుసు. చింతపులుసు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. మేమైతే ఇలా వండుతాను నేను, బాగా కుదిరింది అని నేను మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీకు చింతపులుసు వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. టమాటాలు ఇంకో రెండు ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఒక్కసారి ఇంకొక రెండు నిమిషాలు చింతపులుసుతో మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. చికెన్ ఎంత సన్నటి మంట మీద ఉడికితే అంత బాగా అవుతుంది అనమాట. నేను అందుకని హడావిడిగా వండను అనమాట చికెను. ఇదిగోండి, ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకుందాం. ఇదిగోండి, ఒక రెండు నిమిషాలు మనం చింతపులుసు పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పెట్టుకుంటే ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా మనకు గ్రేవీ అనేది ఇంకా ఎట్లా కావాలి అంటే అట్లాగా కొంచెం ఇంకొద్దిగా దగ్గర కావాలంటే ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుంటే ఇంకొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. నేనైతే కొంచెం గ్రేవీ గ్రేవీ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఫైనల్ టచ్ అనమాట. ఇదిగోండి, ఇది కసూరి మేతి మొత్తం అయిపోయిన తర్వాత, చికెన్ అంతా అయిపోయిన తర్వాత పైనుండి ఇలాగ నలిపేసి వేసుకొని ఒక్కసారి ఇలాగ కలిపేసుకోవాలి. ఇంకా మరీ ఎక్కువ కలపొద్దు, చికెన్ మంచిగా ఉడికింది కాబట్టి ఇంకా ఇచ్చకపోతుంటుంది అనమాట ముక్క. జస్ట్ ఇలాగ కలిపేసుకొని కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, ఎంత బాగా ఉడికిందో, సాఫ్ట్గా ఉడికిపోయింది చికెన్ అయితే. గ్రేవీ కూడా మంచిగా వచ్చిందనమాట. ఇంకా పైనుండి కొత్తిమీర వేసుకుంటే chicken curry gravy curry ready అయిపోయినట్టే. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఒకసారి ఇలాగా, ఇది ఏంటంటే గారెలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇట్లాగా ఇంట్లో మటన్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం గ్రేవీ లాగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలాగ వండుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట గ్రేవీ కర్రీ చికెను. చింతపులుసు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఒకసారి కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఒక్కసారి వేసి చూడండి. మళ్ళీ ఒకసారి మీరే తప్పకుండా అలా చింతపులుసు వేసి ఇట్లాగే చికెన్ గ్రేవీ కర్రీ వండుతారనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది కాంబినేషను. పూరీలకి గారెలకి చాలా బాగుంటుంది, బగారా రైస్కి కూడా. ఓకే అండి, ఇంక ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ కూడా ఎప్పుడు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అందరూ తప్పకుండా వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకొక ఆ ఎంకరేజ్మెంట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇదే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.